నమస్తే ఫ్రెండ్స్, నా పేరు నాగేశ్వరరావు. ఇప్పుడు మనం అవినీతి గురించి మాట్లాడుకుందాం. రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కులను మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అవినీతి అంటే వేల కోట్లు దోచుకెళ్ళిన విజయ్ మాల్యా, నీరవ్ మోడీ వీళ్ళు మాత్రమే కాదు. ప్రభుత్వ కార్యాలయాల్లో లంచం తీసుకోవడం అవినీతే. వ్యాపారస్తులు కల్తీ చేయడం కూడా అవినీతే. నాణ్యత లేని రోడ్లు, ప్రాజెక్టులు నిర్మించడం అవినీతే. డబ్బులు బహుమతులు తీసుకుని ఓటు వేయడం ప్రజలు చేసే అవినీతి కాదా? ప్రభుత్వానికి కట్టవలసిన ట్యాక్స్ని ఎగ్గొట్టడం అవినీతి కాదా? ప్రపంచంలో ట్రాన్స్పరెన్సీ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో చేసిన గణాంకాల్లో గత సంవత్సరం 2022లో మన దేశ స్కోరు 40 ఉంటే అదే 2023లో 39కి దిగజారింది. ఇది మన దేశ ప్రజల, నాయకుల చేతకాంతరం కాదా? ప్రపంచంలో మొదటి 10 దేశాల స్కోరు వరుసగా చూస్తే డెన్మార్కు 90% స్కోరు, ఫిన్లాండ్ 87, న్యూజిలాండ్ 85, నార్వే 84, సింగపూర్ 83, స్వీడన్ 82, స్విట్జర్లాండ్ 82, నెదర్లాండ్ 79, జర్మనీ 78, లక్సెంబర్గ్ 78. మరి ఇంత గొప్పగా కరప్షన్ తక్కువ ఉన్నటువంటి దేశాల గురించి మనం తెలుసుకున్నాం. మరి మన స్కోరు 39, భారత స్కోరు 39. ఇవన్నీ కూడా ప్రజాస్వామ్య దేశాలే. ఇవేవో కమ్యూనిస్ట్ కంట్రీసో లేకపోతే మన రాజరికం ఉన్న దేశాలు కాదు. ఇది మన భారతీయులు సిగ్గుపడాల్సిన పెద్ద విషయం. భారత్లో ప్రతి 10 మందిలో 7 ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు చేయించుకోవడానికి లంచం ఇస్తున్నారని సర్వేలో బయటపడింది. ప్రపంచంలో మన దేశం సిగ్గుపడేలా చేస్తున్నారు. ముఖ్యంగా యువత మన దేశ ప్రస్తుత సమాజ రాజకీయ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. మీ తల్లిదండ్రులు ఉద్యోగస్తులైతే లంచం తీసుకోవద్దని ఒత్తిడి చేయాలి. మీ తల్లిదండ్రులు ఉద్యోగస్తులైతే లంచం తీసుకోవద్దని ఒత్తిడి తీసుకురావాలి. మీ తల్లిదండ్రులు వ్యాపారంలో ఉంటే కల్తీ అవినీతికి పాల్పడవద్దని ఒత్తిడి తీసుకురావాలి. మీ తల్లిదండ్రులు వివిధ వృత్తుల్లో ఉంటే అవినీతికి పాల్పడవద్దని ఒత్తిడి తీసుకురావాలి. డబ్బులు ప్రలోభాలకు లొంగిపోయి ఓటు వేయొద్దని మీ తల్లిదండ్రుల మీద ఒత్తిడి తీసుకురావాలి. ఇదంతా యువత చేతిలో ఉంది. ప్రజలు మారాలి. మన దేశ ఎకానమీ వాపు మాత్రమే, బలుపు కాదు.
భారత్ అభివృద్ధి చెందుతున్న దేశము ఇలా కొన్ని దశాబ్దాలుగా చదువుకుంటున్నాం. స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడిచినా ఇంకా అభివృద్ధి చెందిన దేశంగా మారలేదు. ఒక బెస్తవానికి చేపలు ఇవ్వడం మంచిదా, లేక ఒక వల ఇచ్చి చేపలు పట్టే విధానం నేర్పించడం మంచిదా? ఈ రెండింటిలో రాజకీయ నాయకులు ఏది చేయాలి? చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి స్థిరమైన అభివృద్ధి కావాలి. దాన్ని సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు. సామాజిక అభివృద్ధి అందులో ఒక భాగం. సామాజిక అభివృద్ధి అంటే సమాజంలో మెరుగైన నాణ్యమైన ఆరోగ్య సేవలు, నాణ్యమైన విద్య, గృహ నిర్మాణం, సామాజిక భద్రత, ఉపాధి మొదలైనవి అందరూ పొందుతూ పేదరిక నిర్మూలన, అసమానతల స్థాయిలు తగ్గడం వంటి అంశాలన్నీ సామాజిక అభివృద్ధిని ప్రతిబింబిస్తాయి. అలాగే వ్యక్తిగత అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, పర్యావరణ అభివృద్ధి ఇవన్నీ ఉంటేనే సుస్థిర అభివృద్ధికి అని అంటాం మనం. దీనికి పరిష్కారం మీ చేతుల్లో ఉంది. యువత కానీ మీరు ప్రజలు చిన్న చిన్న గ్రూపులుగా ఏర్పడి ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఈ పని చేయడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్నీ ఉపయోగించుకోండి. మన దేశంలో అవినీతి ఒక రోజులోనో ఒక సంవత్సరంలోనో పోయేది కాదు. దీన్ని నిర్మూలించే ప్రయత్నం నిరంతరం చేసే ప్రక్రియ. ప్రజలు మారితే రాజకీయాలు కూడా మారతాయి. దీనికి చాలా అవకాశం ఉంది. తదుపరి.